వెళ్ళేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు ప్రోటీన్ కోసం ఎగ్ తీసుకుంటారండి. దానికోసం ఎల్లో అన్నది తీసేస్తూ ఉంటారు కదా, అవసరమైతే వేసుకోవచ్చు. అందుకనే ఎల్లో తీసేసి వేసుకున్నాము. ఒక 2 యాడ్ చేసుకుందాము. అంటే ఇష్టం లేకపోతే మానేసేయవచ్చండి. ఇందులోనికి కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. ఎగ్ కర్రీకి సంబంధించి ఏ వెరైటీ చేసినా మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. ఆమ్లెట్లో కానీ ఇంకే రకమైన ఎగ్ కర్రీస్ చేసుకునేటప్పుడైనా మిరియాల పొడి వాడుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కస్తూరి మేతి నలిపి పైన చల్లుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ. ఈ కర్రీ సైడ్ డిష్గా చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. చారు పెట్టుకున్నప్పుడు చక్కగా దగ్గరికి చేసుకొని మంచిగా తినేసేయచ్చు. బ్యాచిలర్స్కి చాలా ఇష్టమైన కర్రీ అండి ఇది. సులువుగా అయిపోతుంది, టేస్టీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం anju ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.